ఆడవాళ్ళు అవధానం చేయడం ఎప్పుడైనా చూసారా?
ఆ.
ఘంటా శబ్దం ద్వారా పదాన్ని కనిపెట్టగలడం ఎప్పుడైనా విన్నారా?
ఏ మరి ఆ, ఆ.
అయితే చూడండి, ఈ మహానుభావురాలు మనందరికీ స్ఫూర్తిదాయకం.
ఆ, అది వినలేకపోవట్లేదు నువ్వు. ఆ.
ఆడవాళ్ళు అష్టాదం అష్ట అవధానం చూడటం ఇదే నేను మొదటిసారి అండి.
ఉమ్.
మీరేమైనా ఇంతకుముందు చూసి ఉంటే కామెంటు చేయగలరు. ఎందుకంటే ఈ అష్టావధానం అంటే మాటలే కదండి, ఇందులో ఏవో నాలుగు రకాలు ఉన్నాయంట. నేను నిన్న చూశాను మన కాశీ మహానగరంలో విశ్వేశ్వరి పద సన్నిధిలో విశ్వనాథ కారిడార్లో జరిగినటువంటి అష్టా అష్టావధానం అండి ఇది. మీరు కూడా ఆ శబ్దం ద్వారా వినండి, చూడండి.
చెప్పనా? అత్యద్భుతం,
ఏమండి అత్యద్భుతం.
అత్యద్భుతం. ఆత్మక పాశమోచకమౌ శివాత్మక భవ్యనాట్య సువేదికన్ ఆసుధి ఆ ఆసుధీరవరేణ్యులౌ కపిలాది సన్ముని శేఖరుల్ హాసమున్ హాసమున్ సువిశాల తీర్థము హారతీయర గంగకున్.
అక్కడ సమర్పణ అయింది. ఇది డాక్టర్.